Telugu Desam party ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహానాడును విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ నేత దుర్గా ప్రసాద్ అన్నారు. కడప మినీ మహానాడులో ఆయన ప్రసంగించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
మేనిఫెస్టో ఒకటి మన ఎమ్మెల్యే గారు రిలీజ్ చేశారు. సొంత మేనిఫెస్టో ఒకటి పెట్టి ప్రెస్ని, మన క్యాడర్ని అందరినీ పిలిచి మేనిఫెస్టో పెట్టారు. అది చిన్న విషయం కాదు. అది ఆ రోజు మనల్ని చాలా క్వశ్చన్లు వేశారు. దాంట్లో భాగం ఇందాక హరిప్రసాద్ గారు చెప్పింది కూడా బుగ్గవంక గురించి. కొన్ని కోట్లు గత ప్రభుత్వం దోచుకుంది దీంట్లో. ఏమంటే అదొక దోమల హబ్. అది 12 నెలలు మనకి దోమలు ఉండేటి దానివల్ల. సో ఫాగింగ్ చేస్తున్నాం, బ్లీచింగ్ చేస్తున్నాం అని చెప్పి అన్ని దొంగ బిల్లులు పెట్టి డబ్బులు తినేసేవాళ్ళు. ఇప్పుడు ఆదాయం అంతా పోయింది వాళ్ళకి. ఇప్పుడు అసలు దోమలే కనబడట్లేదు. నేనైతే బుగ్గవంకకు ఆనుకొని ఉంటా. ఒకప్పుడు దోమలతో చాలా ఇబ్బంది పడేవాడిని, ఇప్పుడు దోమలు అనేది లేవు. మనల్ని అడిగారు ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజు, ఎన్ని రోజులకు వస్తాయేమో మీకు నీళ్ళు అంటే 5 రోజులకు వస్తాయని చెప్పినారు. మళ్ళీ ఈరోజు 2 రోజులు టెన్షన్గా నీళ్ళు వదులుతున్నారు. అదంతా ఎవరి ఘనత? మాధవరెడ్డి గారు. అట్లా తీసుకుంటే చాలా చాలా విషయాలు మనకు చెప్పారు, అవన్నీ ఆచరణలో పెడుతున్నారు. కాలువల గురించి, రోడ్ల వెడల్పు గురించి ఇవన్నీ మాట ఇచ్చారు. ఇందాక మన జోనల్ ఇన్ఛార్జ్ గారు కూడా చెప్పారు, 500 కోట్ల ప్రతిపాదనలు పంపించారని చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో 500 కోట్ల ప్రతిపాదన అనేది చిన్న విషయం కాదు. సో చాలా దగ్గరుండి ఇక్కడ ఉన్న నియోజకవర్గ పరిస్థితులన్నీ గమనిస్తున్నాను. ముఖ్యంగా దీంట్లో మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే, మన ఇబ్బందుల కోసం ఆ రోజు మేనిఫెస్టోలో క్లియర్గా రాసిచ్చారు. నేను ప్రజా దర్బారు పెడతాను, అందరినీ కలుస్తాను, ప్రతి ఒక్కరిని కలుస్తాను, మీ వీధికి వచ్చి కలుస్తాను, మిమ్మల్ని కలుస్తాను, మీరు నన్ను వచ్చి డైరెక్ట్ కలవచ్చు అని చెప్పి ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ ఇచ్చేసి నేను పలానా రోజు ఈ దర్బార్లో ఉంటానని చెప్పడం జరుగుతుంది. మాధవరెడ్డి గారు అలాగే శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు దగ్గరుండి కూర్చొని ఒక దర్బార్కి నేను చెప్తానంటే తక్కువ అంటే 300 నుంచి 500 మంది ప్రజల్ని గమనిస్తూ వచ్చినాను. వీళ్ళందరూ ఓట్లు వేసింటే అసలు అవతల డిపాజిట్ కూడా వచ్చినది కాదేమో అనిపించింది. మన పార్టీ అనే కాకుండా ఇప్పుడు పార్టీకి అతీతంగా కూడా వాళ్ళు పనిచేస్తున్నారు, అది మనం గమనించుకోవాలి. ఈ సంవత్సరానికి దాదాపు 50 ప్రజా దర్బార్లు నిర్మిస్తే 500 మంది వేసుకుంటే దాదాపు 25,000 మందికి వీళ్ళు వాళ్ళ సమస్యలు వినడము, పరిష్కారాలు పోవడం జరుగుతూ వచ్చింది. సో వాసు అన్న గారు 50,000 మందిని రావాలా రేపు జనాభా పెట్టున్నారు. మరి ఇక్కడ చాలామంది డివిజన్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు. మరి ఈ ప్రజా దర్బారు ఎప్పటికప్పుడు నిర్వహిస్తూ మీ అందరి కష్టాలు తీరుస్తూ వచ్చారు. మీకు ఆ డివిజన్లో ఉన్న కష్టాలు తీరుస్తూ వచ్చారు. పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ పెట్టించారు. చాలా కార్యక్రమాలు జరిగినాయి.
మీరు కూడా నా విన్నపం అమ్మ, మీరు ప్రతి డివిజన్లో ఏమేమి చేశారనేది వాళ్ళ అర్జీలు తీసుకున్నప్పుడు మన బ్యాక్ ఆఫీస్లో ఆ డివిజన్లో ఏమేమి చేసినామని చెప్పి రాసుకుంటే రేపు మనకు కూడా చెప్పేదానికి బాగుంటుందని చెప్పి నా పర్సనల్ అభిప్రాయం. సో ఇటువంటి ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి నిత్యం సమస్యలను పరిష్కరిస్తూ ఎప్పటికప్పుడు ప్రజలు అందుబాటులో ఉండి నిత్యం ప్రజల మధ్య తిరుగుతూ ప్రజల కోసం పాటుపడుతూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను దగ్గరుండి నడిపిస్తూ అందరినీ ఆదరిస్తూ నిరంతర ప్రజా దర్బార్ నిర్వహించిన మాధవిరెడ్డి గారు మేము ప్రశంసిస్తూ దానిపైన ధన్యవాద తీర్మానం ప్రవేశపెడుతున్నాం.